ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నేను టికెట్ ఆశించాను, కానీ నాకు టికెట్ దొరకలేదు. కానీ ఇన్ని మా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ఎక్కడేం పోను, నేను ఇక్కడే ఉంటాను. మీరు వచ్చినా రాకపోయినా మా ఊరు బాగు చేద్దామనే నేను వచ్చినాను. మాది నా ప్రాక్టీస్ అన్ని వదిలేసి ఈరోజు వచ్చాను. మంచిగా చేద్దాము, ముందుకు తీసుకెళ్దాము. మేము ఎలాగో ఒక 2-3 రోజులు పెద్ద ఆయన కలుస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత మనము మళ్ళీ మీ అందరూ వచ్చి మన సలహా తీసుకొని, మీ అందరి సలహా తీసుకొని ముందడుగు వేయాలని ఆలోచించుకున్నాను నేను. కానీ ఇన్ని రోజులు మీరు నాతో వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎవరిని అడగలేదు రమ్మని, అయినా కానీ అందరు ముందు వచ్చి, సార్ మీరు ఉండాలా ఊర్లో, మీరు చేయాలా, మంచిగా చేయాలా, మీ తాత చేసిన పనులు ముందు తీసుకెళ్లాలని మీలో చూసిన ఉత్సాహం, ప్రజల్లో వచ్చిన స్పందన, అది నాకు చాలా టచ్ చేసిందండి. అందుకే నేను మంచి నిర్ణయం తీసుకుంటాను, మీ సలహా కూడా తీసుకుంటాను. ఒక 2-3 రోజుల్లో మళ్ళీ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుందామని మీ సెలవు తీసుకుంటున్నాను అండి.